పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ ఇరవై ఐదవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉంది. మొదటి పఠనము ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం నుండి ఏడో వచనం వరకు. భక్తి కీర్తన నూట పదమూడవ కీర్తన ఒకటో అధ్యాయ ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. లూకా సువార్త పదహారో అధ్యాయం ఒకటో వచనం నుండి పదమూడవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పనారంభించెను. ఒక ధనవంతుని వద్ద గృహ నిర్వాహకుడు ఒకడు ఉండెను. అతడు యజమానుని సంపదను వృధా చేయుచున్నాడని అతనిపై నేరము మోపబడెను. యజమానుడు అతనిని పిలిచి, నిన్ను గూర్చి నేను వినుచున్నది ఏమిటి? లెక్కలు అప్పగింపుము, ఇకపై నీవు గృహ నిర్వాహకుడిగా ఉండ వీలు పడదు అని చెప్పెను. అతడు లోపల ఇట్లు అనుకొనెను, ఇప్పుడు నేనేమి చేయుదును? యజమానుడు నన్ను ఈ పదవి నుండి తొలగించుచున్నాడు. శ్రమించుటకు నాకు శక్తి లేదు, బిచ్చమెత్తుటకు నాకు సిగ్గుగా ఉన్నది. గృహ నిర్వాహకత్వం నుండి తొలగింపబడినప్పుడు అందరి వలన ఆశ్రయం పొందుటకు నేను ఇట్లు చేసేదను అని యజమానుని రుణస్థులను ఒక్కొక్కరిని పిలిపించి మొదటి వానితో, నీవు నా యజమానునికి ఎంత రుణపడి ఉన్నావు అని అడిగాను. వాడు నూరు మణుగుల నూనె అని చెప్పెను. అప్పుడు అతడు వానితో, నీ రుణపత్రం తీసుకుని వెంటనే దానిపై ఏబది అని రాసుకొనుము అని చెప్పెను. అంతటా అతడు రెండవ వానితో, నీవు ఎంత రుణపడి ఉంటివి అని అడిగెను. వాడు రు నూరు తూముల గోధుమలు అని బదులు పలికెను. అప్పుడు వానితో, నీ నీవు ఎంత నీ రుణపత్రం తీసుకొని ఎనిమిది అని వ్రాసుకొనుము అనెను. ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా వర్తించినందులకు యజమానుడు మెచ్చుకొనెను. ఏలైనా ఈ తరమున ఈ లోక సంబంధులైన ప్రజలు వెలుగు సంబంధులకు ప్రజల కంటే యుక్తిపరులు. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు ఎలైనా ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసములో మేము చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. స్వల్ప విషయంలో నమ్మదగిన వాడు గొప్ప విషయములలోనూ నమ్మదగిన వాడగును.
అల్ప విషయంలో నమ్మదగని వాడు గొప్ప విషయములలోనూ నమ్మదగని వాడుగా ఉండును. కనుక ఈ లోక సంపదలందు మీరు నమ్మదగిన వారు కానిచో పరలోక సంపదలు ఎవడు మీకు అప్పగించును? పరుల సొమ్ము విషయంలో మీరు నమ్మదగిన వారు కానిచో మీ సొంతమైనది మీకు ఎవరు ఇచ్చును? ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఎలైనా వాడు ఒకనిని ద్వేషించును, మరొకనిని ప్రేమించును. మీరు దైవమును ద్రవ్యమును సేవింపలేరు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క వాక్యాల ధ్యానాంశాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించుదాం. యేసు ఈ ఉపమానాన్ని ఎవరిని ఉద్దేశించి చెబుతున్నాడో తెలుసుకోవడం ముఖ్యం. ఉపమానం శిష్యుల ప్రయోజనం కోసం చెప్పబడింది. పరిసయ్యులపై అంత సూక్ష్మమైన విమర్శ కూడా లేదు. కానీ మన ప్రభువు వారి ఉద్దేశాలను ఖండిస్తూ ఉన్నాడు. మరియు పరిసయ్యుల ప్రేరణ ఏమిటి? వారు డబ్బు ప్రేమికులు మరియు మనుషుల ఎదుట తమను తాము సమర్థించుకునేవారు మరియు దేవుని ఎదుట అసహ్యమైన దాన్ని గొప్పగా చెప్పేవారు. ఉపమానాన్ని చూద్దాం. ఇది యేసు నుండి వచ్చిన ఉపమానం. ఇది చాలా సరళమైనది, కొంతవరకు అసాధారణమైనది కూడా. యేసు యొక్క చాలా ఉపమానాల్లో కథానాయకుడు దేవుడు. క్రీస్తు సానుకూల పాత్రల ప్రతినిధి అని మనకు అర్థమవుతుంది. ఈ ఉపమానంలో పాత్రలన్నీ దుర్మార్గుల వంటివే. యజమాని అతని ఆస్తులను నిర్వహించే వ్యక్తి రెండు అసహ్యకరమైన పాత్రలు. ఈ వ్యక్తుల ప్రవర్తనను అనుకరించమని యేసు మనలను ప్రోత్సహించడం లేదు, కానీ ఒక పెద్ద సూత్రాన్ని వివరించడానికి ప్రయత్నిస్తున్నాడనే వాస్తవాన్ని మనకు తెలు తెలుపుతుంది. యజమాని ఆస్తులు నిర్వహించే వ్యక్తి తనకు త్వరలో ఉద్యోగం లేకుండా పోతుందని గ్రహించి అతను చివరికి బయటికి వచ్చినప్పుడు తన ఆశ్రయం కోసం అనేక మంది పెద్దల రుణగ్రహీతల ద్వారా చెల్లించాల్సిన అప్పును తగ్గించడం ద్వారా తన యజమాని వెనుక కొన్ని తెలివిగల ఒప్పందాలు చేస్తూ ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. అతడు దుష్టుడైనప్పటికీ అతను చేసిన పని యజమానికి తెలిసినప్పుడు అతని తెలివిని బట్టి తన యజమాని అతన్ని మెచ్చుకున్నాడు. మిగిలిన వచనాల్లో కథను అన్వయించటంలో యేసు ఇలా చెప్పడం ప్రారంభించారు. ఈ లోకపు కుమారులు తమ తరముతో వ్యవహ వ్యవహరించడంలో కాంతి కుమారులు అంటే వెలుగు కుమారులు, విశ్వాసులు.
చాలా తెలివి కలవారు. యేసు ప్రపంచపు కుమారులు అనగా అవిశ్వాసులు మరియు వెలుగు కుమారులు విశ్వాసుల మధ్య వ్యత్యాసాన్ని చూపిస్తూ ఉన్నాడు. రాబో లోక విషయములను కూర్చిన విశ్వాసుల కంటే అవిశ్వాసులు ఈ లోక విషయాలలో తెలివైన వారు. అన్యాయమైన సేవకుడు తన యజమాని తనని బయట పెట్టబోతున్నాడని తెలిసిన వెంటనే కొంత నగదు త్వరగా వసూలు చేయడానికి, తన యజమాని మోసం చేయడానికి మరియు అతని యజమాని యొక్క రుణస్థులను స్నేహితులను చేసుకోవడానికి ఉపాయాలు ఆలోచించింది, తెలివిగా ప్రవర్తించాడు. ఎందుకంటే అతను ఉద్యోగం పోగొట్టుకున్న వారు అతనిని ఆదరిస్తారని. విశ్వాసులు రాబోయే జీవితాన్ని గురించి జ్ఞానయుక్తముగా ఉండమని యేసు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఇక్కడ అన్యాయమైన సంపద ద్వారా మన కోసం స్నేహితులను సంపాదించుకోమని, తద్వారా అది విఫలమైనప్పుడు వారు మనల్ని శాశ్వతమైన నివాసాల్లోనికి చేర్చుకుంటారని యేసు చెప్పుచూ ఉన్నాడు. తన అనుచరులను ఈ జీవితంలో వారి సంపదను ఇతరులకు ఇవ్వటానికి ఉదారంగా ఉండమని ప్రోత్సహిస్తున్నాడు. సంపద అనేది అంతర్లీనంగా చెడు కాదు, కానీ డబ్బుపై ప్రేమ అన్ని రకాల పాపాలకు దారితీస్తుంది. యేసు తన అనుచరుల న్యాయముగా నీతిమంతులుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ గృహ నిర్వాహకుని ఒక విధంగా మెచ్చుకోవచ్చు, ఒక విధంగా ఆయన చేసిన తప్పును మనం గమనించవచ్చు. అంటే ఈ లోకంలో తన యొక్క బాధను, తన యొక్క కష్టాన్ని తప్పించుకోవటానికి ఒక మంచి ఉపాయం ఆలోచించినప్పటికీ అది ఈ లోకానికి సంబంధించినదే అని ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే చాలామంది ప్రజలు ఈ విధానాన్ని అవలంబించటం మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే అన్యాయం తాండవిస్తుందో అక్కడే గెలుపు ఉంది. ఎక్కడైతే దుర్మార్గపు పనులు, దుష్టుల పనులు సాగుతూ ఉన్నాయో వారికే ఈ లోకం ఉన్నత స్థానాన్ని ఇస్తూ ఉంది. మరి మనం నిజంగా ఈ వాక్యాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే న్యాయానికి చోటు లేదు అనేటువంటి విషయాన్ని ఈ లోకంలో గమనించవచ్చు. అందుకే వాక్యం చెబుతూ ఉంది. ఏ యజమాని కూడా ఈ లోకాన్ని పరలోకాన్ని సేవించలేడు. అంటే సంపదను, దైవాన్ని సేవించలేడు. ఈ లోకపు ఆశల వెంట మనం పరుగులెడితే దేవుడు మనకు దూరం అయిపోతూ ఉంటాడు. దేవుని కార్యాలు దూరం అయిపోతూ ఉంటాయి. దేవుడు ద్రవ్యం రెండు కూడా ఆశించాలి అనుకుంటే అది జరగని పని అని ప్రభు ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. మీరు దైవమును ద్రవ్యమును సేవింపలేరు. ఏ సేవకుడు ఇద్దరు యజమానులను సేవింపజాలడు. ఇటు దేవుణ్ణి ఇటు సాతాన్ని సేవించాలని కోరుకునే వారికి ఈ లోకం మాత్రమే దక్కుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు మనకి మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు ఎలైనా ఆ సొమ్ము గతించినప్పుడు వారు నిత్య నివాసంలో మేము చేర్చుకొందరని మీతో చెప్పుచున్నాను. చెడు స్నేహం, చెడు అలవాట్లు, అన్యాయంగా సంపదను ఆర్జించటం ఇవన్నీ కూడా ప్రభువుకి ఇష్టం లేనటువంటి విషయాలు. అయితే మనం ఏం చేయాలి? మరి ద్రవ్యం అవసరం. అవసరం అంటే మనకు కావలసింది దాన్ని సంపాదించుకోవడం, అన్యాయంగా కాకుండా న్యాయంగా వృత్తిని చేసి ద్రవ్యాన్ని సంపాదించుకోవటం ప్రభు మెచ్చుకునేటువంటి ఒక గొప్ప విషయం. మరి ఈ విధంగా మనం సంపాదించుకోవటం వల్ల దేవుని యొక్క హస్తం మనతో ఉంటుందని, అదేవిధంగా పరలోకంలో నమ్మదగిన విషయాలు మనకి బహుకరిస్తానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మరి మనం అనుదిన జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఏ విధంగా మనం న్యాయంగా, నీతివంతముగా, పవిత్రంగా జీవిస్తూ ఉన్నామో పరిశీలించుకోవాలి. ఇవన్నీ కూడా ప్రభు మన నుండి ఆశించేటువంటి విషయాలు. ఏ కార్యమైతే మనకు అప్పగించబడిందో ఆ కార్యాన్ని మెలకువతో, నమ్మదగిన తనంతో చేయమని ప్రభు మనలందరినీ కోరుతున్నారు. మరి క్రైస్తవులుగా మనం చేయవలసింది ఏమిటి అంటే అనుదినం దివ్య పూజా బలిలో పాల్గొనటం, దివ్య వాక్యాన్ని చదవటం, ధ్యానించటం, సప్రసాదం పట్ల భక్తిని పెంచుకోవటం, మరియు తల్లి పట్ల గౌరవాన్ని, జపమాల పట్ల ప్రీతిని పెంచుకోమని, అవే మన పరలోక సంపదలు అని ప్రభు మనకి ముచ్చటిస్తూ ఉన్నారు. సహోదర ప్రేమను కలిగి ఉండమని, పాప క్షమాపణ కలిగి ఉండమని, పశ్చాత్తాప హృదయాన్ని కలిగి ఉండమని ప్రభు మనల్ని ఈనాడు అర్థిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఈ ఇరవై ఐదవ సామాన్య ఆదివారంలో ప్రభువుకి ఎక్కువ స్థానాన్ని ఇవ్వటానికి ప్రయత్నించుదాం. ధనం మనకి అవసరాలు తీరుస్తుంది, కానీ దేవుడు అవసరాలతో పాటు పరలోకాన్ని కూడా మనకు తీరుస్తాడు. పరలోకాన్ని కూడా దయచేస్తాడు. ఆ పరలోకం మన కోసం, ప్రభు మన కోసం సృష్టి ఏర్పాటు చేసింది. పరలోక సంపద మనది, ఈ లోక సంపద ఈ లోకానికి సంబంధించింది. పరలోక సంపదను పొందటానికి అనుదినం కృషి చేసి దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర.